ఆ జిల్లా ఎమ్మెల్యేల చూపంతా అమాత్య పీఠం పైనే. కేబినెట్ విస్తరణ రేపు మాపు అంటూ అధిష్టానం ఊరిస్తుండటంతో ఛాన్స్ ప్లీజ్ అంటున్నారు ఆశావాహులంతా. సామాజిక ఈక్వేషన్స్ ని కొందరు అస్త్రంగా చేసుకుంటున్నారట. అంతకుముందు టికెట్ దక్కితే చాలనుకున్న జూనియర్లు కూడా మంత్రి పదవిపై కన్నేసిన వారిలో ఉన్నారట. మరింతకీ కుర్చీ కోసం కుస్తీ పడుతున్న ఆ నేతలెవరు ఒకసారి చూద్దాం.
ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే congress పార్టీకి కంచుకోట. ఈ జిల్లాలో పార్టీకున్న పట్టు తెలంగాణలో మరెక్కడా ఉండదనేది ఓపెన్ సీక్రెట్. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే దానికి ఎగ్జాంపుల్ అంటారు సీనియర్లు. కారు జోరులోనూ రెండు పార్లమెంటు స్థానాల్లో పార్టీ సత్తా చాటిన విషయాన్ని గుర్తు చేస్తుంటారు నల్గొండ నాయకులు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పన్నెండుకు పదకొండు స్థానాలు గెలిచి మరోసారి సత్తా చాటింది congress. పార్లమెంటు స్థానాల్లో రెండుకు రెండు సీట్లలో బంపర్ విక్టరీ కొట్టి తమ పట్టు గట్టిదని నిరూపించారు నల్గొండ జిల్లాకు చెందిన కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ దంపతులు, జానారెడ్డి లాంటి సీనియర్లు. జిల్లాలో పార్టీకి ఎంతో బలముంది, అందుకే అమాత్య పదవులకు మేమంతా అర్హులమంటున్నారు సీనియర్లు, జూనియర్లు కూడా. అందుకు ఎవరికి వారే తమవైన ఈక్వేషన్స్ ముందు పెడుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవులు దక్కిన విషయం తెలిసిందే. పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి విజయంలో కీలకంగా వ్యవహరించిన Komatireddy Rajagopal reddy కూడా మంత్రి పదవిపై చాలా హోప్స్ పెట్టుకున్నారు. కాకపోతే రాజగోపాల్ రెడ్డికి ఎంత సీనియారిటీ ఉన్నా కొన్ని ఈక్వేషన్స్ ఆయనకు అడ్డుగా మారాయట. ఆల్రెడీ కోమటిరెడ్డి కుటుంబం నుంచి వెంకటరెడ్డికి మంత్రి పదవి దక్కింది. మళ్ళీ ఇదే కుటుంబం నుంచి మరొకరికి పదవి అంటే కుదరదని పని అంటున్నారు పార్టీ సీనియర్లు. అందులోనూ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి అమాత్య పదవి దక్కించుకున్న ఇద్దరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే కావడం రాజగోపాల్ రెడ్డికి మరో మైనస్ అయిందంటున్నారు. సరిగ్గా ఈ ఈక్వేషన్స్ నే క్యాష్ చేసుకుంటున్నారట జిల్లాకు చెందిన మిగతా ఎమ్మెల్యేలు. సామాజిక ఈక్వేషన్స్ ని కనుక పరిగణలోకి తీసుకుంటే ఈ రేసులో ముందు వరుసలో నేనున్నా అంటూ ముందుకొచ్చారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే Birla Ilayya. ఈయన ఏకంగా మీడియా సమావేశం పెట్టి మరీ హైకమాండ్కి తన ఈక్వేషన్స్ చెప్పుకోవడం హాట్ టాపిక్ అయింది. అత్యధిక ఓటు బ్యాంకున్న గొల్లా కురుమలకు మొదటి విడత కేబినెట్ విస్తరణలో స్థానం కల్పించలేదు కాబట్టి ఈసారి తమ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు Birla Ilayya. తనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నమ్మకముందని, క్యాస్ట్ ఈక్వేషన్స్ లో తనకు మంత్రి పదవి ఇస్తారని ధీమాతో ఉన్నారాయన. ఏపీలో ముగ్గురు గొల్ల కురుమలకు మంత్రి పదవులు ఇచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేశారు ఐలయ్య. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి రెండు పదవులు రెడ్లకు ఇచ్చారు కాబట్టి బీసీ ఈక్వేషన్లో తనకు అవకాశం ఇవ్వాలని చెప్పకనే చెప్పారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్ ని నమ్ముకున్నారు దేవరకొండ ఎమ్మెల్యే Balu Nayak. ఎస్టీ కోటాలో తనకు అవకాశం ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని దేవరకొండ, మిర్యాలగూడ, నాగార్జున సాగర్, హుజూర్ నగర్, కోదాడ లాంటి సెగ్మెంట్లలో మెజారిటీ ఓటు బ్యాంకు ఎస్టీలదని, తనకు అమాత్య పదవి కట్టబెడితే గిరిజన వర్గాన్ని గౌరవించినట్టుంటుందని హైకమాండ్కి సూచనప్రాయంగా చెప్పారట Balu Nayak. ఇక ఎస్సీ కోటాలో Vemula Veeresham కూడా తనకు అవకాశం రాకపోదా అన్న చిన్న ఆశతో ఉన్నారట. ఇప్పటి వరకైతే మంత్రి పదవి విషయంలో ఆయన ఓపెన్ కాలేదు. కానీ Vemula Veeresham అనుచరులు మాత్రం హైకమాండ్ని గట్టిగానే డిమాండ్ చేస్తున్నారట. ఖమ్మం జిల్లాలో ఎస్సీ ఈక్వేషన్స్ లో భట్టి విక్రమార్కకు ఇచ్చారు. పార్టీని అధికారంలోకి తేవడంలో కీ రోల్ పోషించిన నల్గొండ జిల్లా నుంచి వేముల వీరేశానికి ఛాన్స్ ఇవ్వాలని సోషల్ మీడియా వేదికగా తమ డిమాండ్ని హైకమాండ్కి చేరవేసే ప్రయత్నాలు ముమ్మరం చేసిందట అనుచర వర్గం. విమర్శలకు తావివ్వకుండా రెండో విడత కేబినెట్ విస్తరణలో ఆచితూచి వ్యవహరించాలని చూస్తోందట congress అధిష్టానం. అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా ఈక్వేషన్స్ ని పరిగణలోకి తీసుకోవాలని ప్లాన్ చేస్తోందట. అధిష్టానం ఆలోచన తెలియడంతో ఎమ్మెల్యేలు కూడా సామాజిక సమీకరణాలపైనే తెరపైకి తెస్తూ మంత్రి పదవి ఖాయమనే ధీమాతో ఉన్నారట. అంతా అనుకున్నట్టు క్యాస్ట్ ఈక్వేషన్స్ కీలకమైతే మరి ఆ జాక్పాట్ కొట్టేదెవరన్నది చూడాలి.